మా పోలీసు వాళ్ళు సరిగ్గా పెట్రోలింగ్ ఆ రోజు కంటిన్యూ చేయకపోయి ఉంటే కంపల్సరీ మళ్ళీ ఇంకా అఫెన్స్ చేసేవాళ్ళు. అప్పటికెళ్ళి ఇప్పుడు పెట్రోలింగ్ బాగా ఎక్కువ చేయడం, తర్వాత అఫెన్స్ కూడా తగ్గడం జరిగింది. దీంట్లో మీ అందరూ కూడా సహకారం చేసి ఎవరైనా సరే ప్రజలకు ఎక్కువగా అవగాహన కల్పించాలి. ఎక్కువ మొత్తంలో ఇంట్లో నగదు కానీ బంగారం పెట్టుకోకుండా వాళ్ళు లాకర్లో పెట్టుకోవాలని మా యొక్క విన్నపం. మన టౌన్లో కొన్ని అఫెన్సెస్ జరిగినాయి. దీనికి సంబంధించి ఈరోజు ముగ్గురు నిందితులు కుటాల కుమార్ అలియాస్ దిక్ కుమార్ అలియాస్ దీప్ దిలీప్, బురుగు యాదగిరి, తలతోటి ప్రవీణ్, ఈ ముగ్గురు కూడా హైదరాబాద్లో సైదాబాద్ చెందిన సింగరేణి కాలనీకి సంబంధించిన వాళ్ళు. అక్కడ ముగ్గురు పరిచయం. వీళ్ళు ఇంతకుముందు దొంగతనాలు చేసేవాళ్ళు. దీంట్లో దిక్కుమార్ అనే అతను ఓల్డ్ అఫెండరు. ఇతని మీద సుమారు 15 కేసులు ఉన్నాయి. వీళ్ళు ఈ మధ్యన కాలంలో మన సిద్దిపేట జిల్లా చేర్యాల దగ్గర ఒక తోటలో పనిచేస్తూ ఉన్నారు. ఆ తోటలో పనిచేస్తూ వచ్చిన డబ్బులకు వాళ్ళు సరిపోక, తాగుడుకు అలవాటై వాళ్ళు సరిపోక ఈ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర ఉన్న జనగాం టౌన్ కాబట్టి ఈ జనగాం టౌన్కి వచ్చి రాత్రి వేళలో రైల్వే ట్రాక్ పక్కన ఉన్న ఇళ్లలో ఈ దొంగతనాలు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర 7 తులాల 3 గ్రాముల గోల్డ్ ఆర్నమెంట్స్, అదేవిధంగా 60 తులాల సిల్వర్ ఆర్నమెంట్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు మన వాళ్ళు పోలీసు వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తుంటే దొరికారు. వాళ్ళు ఇక్కడ అమ్ముదామని వచ్చిర్రు. అయితే వాళ్ళకి అడగడం జరిగింది, మీరు ఈ అఫెన్స్ చేసిరు కదా, మళ్ళీ ఎట్లా ఎందుకు ఆపిర్రు అంటే, సార్ పోలీసు ఎక్కువగా తిరగడము, బాగా పెట్రోలింగ్ చేస్తే భయపడి వెళ్ళిపోయినాం, మళ్ళీ ఈరోజు వచ్చి మనం అమ్ముకుందామని వస్తే ఈరోజు మమ్మల్ని పట్టుకున్నారు సార్ అన్నారు. కాబట్టి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, విలువైన వస్తువులు ఏవి కూడా ఇంట్లో పెట్టుకోవద్దు. మీరు ఏదన్నా ఆపత్తులు తిరిగితే కంపల్సరీ పోలీసు వాళ్ళ సహాయం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా ఏదన్నా ఇష్యూ జరిగితే 100 డయల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ఊరికి పోవాల్సి వస్తే కంపల్సరీ మా పోలీస్ వారికి చెప్పాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ కేసులో ప్రతిభ కనపరిచి, ఈ రికవరీలో ప్రతిభ కనపరిచిన ఇన్స్పెక్టర్ దామోదర్, అదేవిధంగా ఎస్ఐ భరత్ మరియు వాళ్ళ క్రైమ్ టీం అందరినీ కూడా సిపి వరంగల్ శ్రీ అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారు అభినందించారు. మంచిగా పనిచేశారు. చెప్పినా కదా, గతంలో వీరు హైదరాబాదు, మలక్పేట, ఎల్బీ నగర్, హయత్ నగర్ అండ్ రాచకొండ ఏరియాలో ఎక్కువగా దొంగతనం చేశారు.